హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, ఈరోజు నా మేనకోడలు సారిక పుట్టినరోజు. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మీ మంచి మనసుతో మీ చల్లటి దీవెనలు, మీ ఆశీస్సులు తనకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. హాయ్ సారిక, నీకు జన్మదిన శుభాకాంక్షలు బంగారు తల్లి. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో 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 జరుపుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ బెస్ట్ విషెస్ నా తరఫు నుంచి, అలాగే నా కుటుంబ సభ్యుల తరఫు నుంచి, నన్ను ఎంతో ఇష్టపడి ప్రేమిస్తూ ముందుకు నడిపిస్తున్న మన కుటుంబ సభ్యుల తరఫు నుంచి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ తరఫు నుంచి నీకు ప్రత్యేకంగా మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నువ్వు ఎప్పుడూ నిండు నూరేళ్ళు సంతోషంగా బాగా చదువుకొని లైఫ్లో నీకంటూ ఒక గోల్ ఉంటుంది, ఆ గోల్ రీచ్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాదొక చిన్న కోరిక, అమ్మని ఎప్పుడు చేయవదలద్దండి, అమ్మను సంతోషంగా చూసుకోండి. అంతకంటే ఇంకా నాకు కావాల్సింది ఏమి లేదు.